Party, Bharatiya Janata Party, Bharat Mata key B J P Zindabad.
ఈరోజు పదవ వార్డు సంబంధించిన మైనార్టీ సోదరులు బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఇది దేశంలో ఏ రకంగా అయితే మార్పు జరుగుతుందో, దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ వైపు చూస్తుందో, అదేవిధంగా కోరుట్లలో కూడా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల వెంబడి ఉంటుంది. ప్రజల యొక్క సమస్యల మీద వాళ్ళకు వెంబడి ఉండి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కొరకు పోరాడే పార్టీ ఒక భారతీయ జనతా పార్టీ పార్టీ మాత్రమే. ఈరోజు ఎలక్షన్స్ లేవు, ఏవీ లేవు, కానీ ఈరోజు మైనార్టీ సోదరులు భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై ఈ యొక్క పార్టీలో చేరుతున్నారు. ఈ చేరుతున్న శుభ సందర్భంలో వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా మైనార్టీ సోదరుడు మనోడు ఇప్పుడు మాట్లాడాల్సి కోరుతున్నాం. బీజేపీ ఎందుకు జాయిన్ అవుతున్నాం?
అందరికీ నా యొక్క నమస్కారాలు. నేను బీజేపీ ఎందుకు జాయిన్ అవుతున్నా అంటే దీనికి కారణం బీజేపీ నాకు నచ్చింది, అందుకోసమే నేను జాయిన్ అవుతున్నా. మళ్ళీ ఏంటిదంటే ముస్లిమ్స్ అందరు సోదరులకి అందరికీ ఏంటిదంటే ఎప్పటికీ డౌట్లే, బీజేపీ బీజేపీ అసలు బీజేపీ అంటేనే తెలియదు, బీజేపీ గురించి చెప్తారు. అందుకోసమే నేను బీజేపీలోకి వచ్చిన, కాంగ్రెస్లోకి వెళ్ళి బీజేపీ మంచిది, మీరు నమ్ముని నేను నమ్మిపిస్తా. ఇది నా ఒక నిర్ణయం. నరేంద్ర మోడీ గారిని నేను పార్టీలోకి వచ్చి మీకు అందరికీ నేను నిరూపిస్తాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ముస్లిం సోదరులు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నందుకు మా పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీలో చేరడానికి చాలామంది ఉత్సాహంతో ఉన్నారు. ఇంకా వాళ్ళకు ఇంకా వాళ్ళు పార్టీలోకి వస్తూ ఉంటే కొన్ని వ్యతిరేక శక్తులు వాళ్ళను ఆపడం కానీ అడ్డుకోవడం కానీ జరుగుతున్నాయి. రానున్న కాలంలో ఇంకా భారతీయ జనతా పార్టీకి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ చేరే అవకాశం ఉంది. భారతీయ జనతా పార్టీయే ఈ భారతదేశానికి దశను దిశను నిర్దేశం నిర్దేశం చేసి ఉన్నది. మరియు కేంద్రంలోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభ భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసే విధంగా అన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తీసుకుంటున్నది. దాని ఆధారంగానే దాన్ని తీసి దాన్ని చూసుకొని భారతీయ జనతా పార్టీ వైపు అందరూ ఆకర్షితులు అవుతున్నారు. అందుకే పార్టీలో చేరడానికి ముందుకు వస్తున్నారు. కలిసి పనిచేద్దాం, అభివృద్ధిని సాధిద్దాం అనే ఈ దిశగా నేను అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలుపుతున్నాను.
సోదరులు బీజేపీలో చేరడం హర్షణీయం. వారిని పార్టీలోకి సాదరంగా ఈరోజు ఆహ్వానిస్తూ ఉన్నాం. మేము మీ వెంట ఎల్లవేళలా ఉంటూ, మీరు మా వెంట ఉంటూ నరేంద్ర మోడీ గారిని టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా మనం ఈ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో పనిచేద్దామనే విషయాన్ని చెప్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం ఉన్నటువంటి పార్టీగా రికార్డుకెక్కింది. అటువంటి పార్టీలో మనందరం చేరడం, పనిచేయడం కూడా అదృష్టంగా భావించాలనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్.
ఈరోజు దేశంలో జరుగుతున్న పరిస్థితులు మనం గమనిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నిన్నటి వరకు ఎక్కడైతే బీహార్లో అసలు బీజేపీ లేదు, లాలూ ప్రసాద్ యాదవ్ తదితర సోనియా గాంధీ వీళ్ళందరూ కూడా ఎన్నో విమర్శలు చేసిండ్రు. నితీష్ కుమార్ గారు ఈరోజు రాజీనామా చేసి అక్కడ కాషాయీకరణ జరిగే పరిస్థితి ఉన్నది. అక్కడ భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో బీహార్లో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు దేశం మొత్తంలో చూస్తుంటే ఎంతో మార్పు జరుగుతుంది. అదే మార్పు మన తెలంగాణలో కూడా జరుగుతున్నది. రాబోయే కాలంలో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించిన ముఖ్యమంత్రి ఉంటాడని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశం మొత్తంలో మనం చూస్తున్నాం, ఎక్కడ ఈ యొక్క ఏవైతే ప్రభుత్వ సంబంధించిన ఫలాలు ఉన్నాయో పేదవానికి చేరాలి. అది చేరడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కృషి చేస్తున్నారు. ఈ రోజు మనం చూస్తున్నాం, ఏవైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అవి మధ్యలోనే ఆగిపోతున్నాయి, మధ్యలోనే ఎవరో బకాసులు తింటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ పంపించే ఏవైతే పథకాలు ఉన్నాయో అవి ప్రజలకు నేరుగా పోతున్నాయి. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈ యొక్క పెన్షన్లు, బీడీ పెన్షన్లు అందులో ఆరు వందల రూపాయలు ఒక కేంద్ర ప్రభుత్వానికి, నాలుగు వందల రూపాయలు మాత్రమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఆరు వేల రూపాయలు డైరెక్ట్ గా వాళ్ళ యొక్క ఖాతాలకే జమ చేసే విధంగా నరేంద్ర మోడీ గారు చెప్పిన తర్వాత వెంటనే దానికి కౌంటర్ గా ఇక్కడ ఉన్న మన సీఎం గౌరవ సీఎం గారు మేము కూడా ఆరు వేలు ఇస్తాం, అదే సీఎం కిట్టు అని చెప్పిండ్రు. నిజంగా ఈ యొక్క కేంద్రమే పెట్టిన తర్వాత తర్వాత రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తున్నది. ప్రతి దాంట్లో కూడా, ప్రతి పథకంలో కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించిన నిధులు ఉన్నాయి. అవి చెప్పకుండా ఇదేదో మేమే చేస్తున్నామనే ఆలోచనలో ఉన్నారు. దయచేసి మేము చెప్తున్నాం, ఏవైతే నిజమున్నదో ఈ యొక్క పథకాలలో కేంద్రం యొక్క వాటా ఎంత ఉంది తెలియాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా కోరుట్లలో మనం చూస్తున్నాం, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈ ఏరియాలో అసలు త్రాగునీటి వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ మేము చెప్పిన ముందే ఇంకా వర్షాలు పడే పరిస్థితి లేదు. ఈ యొక్క జూలై మాసంలో వర్షాలు పడే అవకాశం లేదు. అదేవిధంగా మనకు వరప్రదానైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇంకా నిండలేదు. ఆ యొక్క అందులో వచ్చే యొక్క వాటరు చాలా స్లోగా ఉన్నది. ముందస్తుగా ప్రణాళిక లేకుండా ఈ రోజు ప్రజల్ని ఇబ్బంది చేస్తున్నది. కాబట్టి చైర్మన్ గారు కూడా ఈ యొక్క విషయంలో ఆలోచించకుండా ఎంతో అవసరం ఉన్న ఏరియాలు ఎక్కడైతే నీళ్ళు అవసరం ఉన్నాయో, నేను ఇక్కడ ఈ ఏరియా పదవ వార్డులో చూసినాం, అదేవిధంగా ముందట ఎనిమిది తొమ్మిది ఇట్లా ఏరియాకి ఎక్కడ చూసినా కూడా నీటి కొరత ఉన్నది. నీటి కొరతను తీర్చాల్సిన బాధ్యత, కనీస బాధ్యత ఈ యొక్క మున్సిపల్ పై ఉన్నది. కానీ ఈ యొక్క విషయాలపై తసర్తూ వాస్తవాల విషయాలు పక్కన పెడుతూ ఈరోజు హరితహారం అంటున్నాం. హరితహార విషయంలో చూస్తే ఎన్ని చెట్లు పెట్టిండ్రు, ఎన్ని మొక్కలు నాటిండ్రు, ఎన్ని ఉన్నాయి. పోయిన సంవత్సరం కోట్ల మేము ప్రపంచ రికార్డు స్థాయి మేము పెడతామన్నారు. ఈ రోజు మేము రైల్వే సంబంధించిన ఏరియాలో మూడు వేల చెట్లు పెడితే అందులో మూడు వందల చెట్లు కాదుగా మూడు చెట్లు కూడా మొలని పరిస్థితి. అదే అక్కడ ఉన్న వాకర్స్ వాళ్ళు ఇనిషియేటివ్ తీసుకొని వాళ్ళు ట్యాంకర్ పెట్టి వాళ్ళు కూడా నీళ్లు పోయించిన పరిస్థితి ఏర్పడ్డది. మేము ముందే చెప్తున్నాం, ఏవైతే మొక్కలు నాటుతున్నారో వాటికి సంబంధించిన ఒక స్పెషల్ ట్యాంకర్ పెట్టాలి. ఆ మొక్కలు రక్షించాల్సిన బాధ్యత కౌన్సిల్ పై ఉన్నది. అదేవిధంగా ప్రజలు ఎక్కడైతే త్రాగునీటికి అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ విషయంలో కూడా స్పందించాల్సిన బాధ్యత ఈ యొక్క కౌన్సిల్ పై ఉన్నది. నిమ్మకు నీరెత్తినట్టు ఏది పట్టించుకోకుండా ఈ రోజు అన్నమ్మ రామచంద్ర అంటూ నీళ్లకు ఒక కుక్క నీళ్లు కావాలంటూ కూడా ఈ పరిస్థితిలో కూడా దొరికిన పరిస్థితి ఉన్నది. మరి రాబోయే పరిస్థితిలో వర్షాభావం లేకపోతే మరి పరిస్థితి ఏంటనేది ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. దాని ముందస్తుగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క కౌన్సిల్ పై ఉన్నది. మేము ప్రజల పక్షాన ఉండి నీటి విషయంలో కానీ ఇంకే విషయంలో కూడా ప్రజాపక్షాన ఉండి మేము పోరాటం చేస్తాం. అదేవిధంగా మా మైనార్టీ సోదరులు కోరుట్లలో చాలా మంది కూడా బీజేపీ వైపు చూస్తున్నారు. వాళ్ళందరికీ మేము చెప్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, మీరు రండి, బీజేపీ మీ వెంట ఉంటది, మీకు అండగా ఉంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.